అందరికీ నమస్కారం. రేపు ఆదివారం రోజు రాత్రికి పసుపు లవంగాలతో ఇలా చేస్తే చాలు, ఎలాంటి వారైనా సరే కష్టాల నుండి బయటపడతారు. పసుపు లవంగాలతో ఇలా చేస్తే చాలు, 30 నిమిషాల్లో మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి అడుగు పెడుతుంది. ఎవరికి తెలియకుండా ఆదివారం రోజు పసుపు లవంగాలతో ఇలా చేస్తే ఖచ్చితంగా మీరు కోటీశ్వర్లాగా మారిపోతారు. ఆదివారం రోజు రాత్రిపూట రహస్యంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారం చేయటం వలన కావలసినంత ధనం వచ్చి పడుతుంది. మీకు ఉండే చెడంతా కూడా పోతుంది. కేవలం అరగంటలోనే మీకు మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారానికి కావాల్సిందల్లా కేవలం ఒక స్పూన్ పసుపు మరియు 5 లవంగాలు. పసుపు గురించి మనందరికీ తెలుసు. పసుపు చాలా శుద్ధి అయిన పదార్థం. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు సంపదలను ఆకర్షిస్తుంది, లక్ష్మిని ఆకర్షిస్తుంది. అలాగే లవంగాలు కూడా చాలా పవిత్రమైనవి మరియు శక్తివంతమైనవి. మన కష్టాలను తొలగించే శక్తి లవంగాలకు ఉంటుంది. ఇటువంటి లవంగాలు మరియు పసుపుతో ఆదివారం రోజు రాత్రిపూట ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 30 నిమిషాల్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆదివారం రోజు లవంగాలు పసుపుతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక కథను విందాం. ఈ ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఒక అడవిలో ఒక పిచ్చుకల జంట నివసిస్తూ ఉండేది. వారిద్దరూ భార్యాభర్తలు. వారు చాలా సంతోషంగా ఉండేవారు. ఒకరిపై ఒకరికి చాలా ప్రేమను కలిగి ఉండేవారు. ఈ పిచ్చుకలతో పాటు నివసించే పక్షులు, జంతువులు అన్నీ కూడా వీరిద్దరూ చాలా ప్రేమగా ఉంటారని చెప్పుకునేవారు. ఈ పిచ్చుకల జంట మధ్యలో అస్సలు గొడవలే వచ్చేవి కావు. ఎక్కడికి వెళ్ళినా జంటగా వెళ్ళేటివి. ఈరోజు ఒక పిచ్చుక వదిలిపెట్టి ఇంకొక పిచ్చుక ఉండకపోయేది. గూటిలో ఎలా పడుకునేవంటే ఒక పిచ్చుక పడుకుంటే ఇంకొక పక్షి మెలకువగా ఉండి దానికి రక్షణ ఇస్తూ ఉండేది. రెండో పిచ్చుక నిద్రపోతే మొదటి పిచ్చుక కాపలి కాసేది. ఇలా ఆడపిచ్చుక మగ పిచ్చుక ఇద్దరు ఒకరిపై ఒకరు చాలా ప్రేమను చూపించుకునేవారు. ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండేవారు. ఈ పిచ్చుకల జంటను చూసి ఇతర పక్షులు ఏడుస్తూ అసూయ పడుతూ ఉండేవారు. దుష్ట ప్రవర్తన కలిగిన వారు ఎదుటివారి సంతోషాన్ని చూసి ఓర్వలేరు. వారి సంతోషాన్ని దూరం చేసి వారి జీవితాన్ని అధోగతి పాలు చేయాలని అనుకుంటూ ఉంటారు. ఇలాంటి దుష్టులు మన చుట్టూ కూడా ఉన్నారు. వారి మైండ్లో ఎప్పుడు చెడు ఆలోచనలు మొదలవుతూ ఉంటాయి. పక్కింటి వాళ్ళు బాగా ఎదిగిపోతున్నారు, వారిని ఎలాగైనా సరే కిందకు లాగాలి అని కుళ్ళిపోతూ అసూయ పడిపోతూ ఉంటారు. ఇటువంటి దుష్ట ఆలోచనలు కలిగిన మనుషుల ప్రతి చోట ఉంటారు. అటువంటి వారి నుండి ఎప్పుడూ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక కథలోకి వస్తే ఈ రెండు పిచ్చుకలు చాలా ప్రేమగా ఉంటాయని, ఎప్పుడు కూడా గొడవలు పడటం లేదని కొన్ని పక్షులు అసూయ పడుతూ ఉండేటివి. పిచ్చుక తప్పు చేస్తే ఇంకొక పిచ్చుక ఎందుకు తప్పు చేశావు అని అడుగుతూ ఉండేది. అలా అడిగినప్పుడు పిచ్చుక తలదించుకొని ఆ పిచ్చుక చెప్పే ప్రతి మాటను వినేది. అంతేకాని ఎప్పుడు కూడా ఎదురు తిరిగి సమాధానం చెప్పేది కాదు. ఇద్దరు అలా ఒకరినొకరు అర్థం చేసుకోవడం వలన ఎప్పుడు వారికి గొడవ పడవలసిన అవసరమే రాలేదు. వారికి ఏదైనా గొడవ వచ్చినా ఒక క్షణంలోనే తీరిపోతూ ఉండేది. ఒక పిచ్చుకపై ఇంకొక పిచ్చుక ఎంతో ప్రేమను కలిగి ఉండేది. ఈ పిచ్చుకలు నివసించే చెట్టు పక్కనే ఒక కాకుల జంట కూడా నివసిస్తూ ఉండేది. ఆ రెండు కాకులు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేటివి. ఈ జంట పిచ్చుకలను చూసి ఆ కాకులు ఎప్పుడు ఏడుస్తూనే ఉండేటివి. ఒకరోజు ఆ కాకుల జంటలోని మగ కాకి ఇలా ఆలోచిస్తూ ఉన్నది. ఈ రెండు పిచ్చుకలు ఎంతో ప్రేమగా ఉంటున్నాయి. నా భార్య ఎప్పుడు నాతో ఇంత ప్రేమగా ఉండటం లేదు అని బాధపడుతూ ఉన్నది. ఏ విధంగా నా భార్య నాతో గొడవలు పడుతుందో అదే విధంగా ఈ రెండు పిచ్చుకలు కూడా గొడవ పడాలి. మీరిద్దరు కూడా సుఖంగా ఉండకూడదు. మీరిద్దరి మధ్యలో ఎలాగైనా సరే గొడవ పెట్టాలి అని అనుకుంది. ఈ కాకి ఎంతో పేదది. దాని దగ్గర తినడానికి తిండి లేదు. ఎందుకంటే ఆ కాకులు ఉదయం నుండి సాయంత్రం వరకు గొడవ పడుతూనే ఉండేటివి. వారింట్లో లక్ష్మీదేవి లేదు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. కానీ పిచ్చుకల జంట దగ్గర మాత్రం అపారమైన సంపత్తి ఉంది. పిచ్చుకలకు తిండికి లోటు అనేది ఉండేది కాదు. పిచ్చుకల జీవితం చాలా సుఖమయమైన జీవితం. అందుకే కాకికి పిచ్చుకల జంట మీద అసూయ కలిగింది. ఒకరోజు మగ పిచ్చుక ఒంటరిగా ఉన్నప్పుడు ఈ మగ కాకి పిచ్చుక దగ్గరికి వెళ్ళి, నీకొక విషయం చెప్పనా? నీ భార్య వేరే వారిని ఇష్టపడుతుంది. నీ భార్య ఎవరితోనో మాట్లాడడం నేను కళ్ళారా చూశాను అని చెప్తుంది. కానీ మగ పిచ్చుక ఓహో అలాగా అని ఊరుకుంటుంది. కాకి మాటలను పట్టించుకోదు. ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలివేస్తుంది. ఆడపిచ్చుక ఒంటరిగా ఉన్నప్పుడు మగ కాకి దాని దగ్గరికి వెళ్తుంది. నీ భర్త వేరే పిచ్చుకను ప్రేమిస్తున్నాడు. నేను నా కళ్ళారా చూశాను. నీ భర్త నిన్ను మోసం చేస్తున్నాడు అని చెప్తుంది. ఆడపక్షి కూడా ఒక చెవితో విని ఇంకొక చెవితో వదిలేస్తుంది. కాకి చాడీలు చెప్పిన తర్వాత కూడా పిచ్చుకల జంట మధ్య ఎటువంటి గొడవలు రాలేదు. ఎందుకంటే ఆ జంట పిచ్చుకలకు ఒకరిపై ఒకరికి పూర్తి విశ్వాసం ఉంటుంది. అందువలనే ఆ రెండు పిచ్చుకలు కాకి మాటలను నమ్మలేదు, గాలికి వదిలేశాయి. అయినా కాకి ఆ పిచ్చుకలను వదలలేదు. తన మైండ్లో పిచ్చుకలను ఎలాగైనా సరే విడదీయాలనే ఆలోచనే ఉంది.
నేను వీరిద్దరికీ ఒకరి మీద ఒకరికి అపనమ్మకం కలిగేలాగా చేసినా వీరిద్దరి మధ్య గొడవలే జరగలేదే అని అనుకుంటుంది. తర్వాత మగకాకి ఆడకాకితో కూడా ఈ విషయాన్ని చెప్తుంది. ఎలాగైనా సరే రెండు పిచ్చుకలను విడదీయాలని అంటుంది. అప్పుడు ఆడకాకి మగకాకితో, ఇకపై నువ్వు నాతో గొడవలు పడకుండా ఉంటే నేను నీకు సహాయం చేస్తాను అని అంటుంది. అప్పుడు మగకాకి, సరే నేను ఈ రోజు నుండే గొడవ పడను, నువ్వు కూడా గొడవ పడవద్దు, మనమిద్దరము గొడవ పడకుండా ఉందాం, ఆ రెండు పిచ్చుకల మధ్య గొడవ పెడదాం అని అంటుంది. ఇలా రెండు కాకులు ఒప్పందం చేసుకుంటాయి. ఈ రెండు కాకుల పిచ్చుకలు ఎప్పుడు ఒంటరిగా కనిపించినా గొడవలు పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉండేటివి. మగ పిచ్చుకతో ఆడపిచ్చుక నిన్ను మోసం చేస్తుందని, ఆడపిచ్చుకతో మగ పిచ్చుక మోసం చేస్తుందని పదే పదే చెప్పసాగాయి. అలా కొన్ని రోజులకు జంట పిచ్చుకలలో అనుమానం మొదలైంది. ఒకదానిపై ఒకటి అనుమానపడసాగాయి. ఇద్దరు పిచ్చుకలు మనసులో ఇలా అనుకునేవారు, కాకి నా మంచి కోసమే చెప్తుంది, నిజంగానే నా భాగస్వామి వేరే వారిని ఎవరినైనా సరే ప్రేమిస్తుందేమో, నేను జాగ్రత్తగా ఉండాలి, నేను తనపై ఒక కన్ను వేసి ఉంచాలి అని అనుకున్నాయి. ఇద్దరి మధ్యలో అనుమానం అనే మొక్క మొలకెత్తింది. ఏదైనా బయట పిచ్చుక వచ్చి మాట్లాడితే వెంటనే కాకి వచ్చి ఆడపిచ్చుకతో, అదిగో చూడు, నీ భర్త వేరే పిచ్చుకతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ భార్య వేరే పిచ్చుకతో మాట్లాడుతూ ఉంది, నిన్ను ప్రేమించట్లేదు, మోసం చేస్తుంది అని ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టాయి. పిచ్చుకల మధ్యలో అనుమానం పెరిగిపోయింది. మగ పిచ్చుక ఆడపిచ్చుకకు నా మీద ప్రేమ తగ్గిపోతుంది, వేరే పిచ్చుక మీద ప్రేమ కలిగిందేమో, అందుకే వేరే పిచ్చుకలతో మాట్లాడుతుందేమో అని అనుకునేది. ఇంకో పక్క ఆడపిచ్చుక కూడా నా భర్తకు నా మీద ప్రేమ తగ్గిపోయింది, అందుకే వేరే పిచ్చుకలను ప్రేమిస్తున్నాడేమో అని అనుకుని బాధపడేది. ఇలా ఇద్దరి మధ్యనున్న నమ్మకం అనే గోడలు పగిలిపోసాగాయి. ఇక ఈ రెండు పిచ్చుకలు గూటికి చేరితే చాలు గొడవలు పడుతూ ఉండేటివి. నేను నిన్ను వేరే వారితో చూశాను, నువ్వు వేరే వారిని ప్రేమిస్తున్నావా, నన్ను మోసం చేస్తున్నావా అని ఇద్దరు గొడవలు పడుతూ ఉండేవారు. అలా ప్రతిరోజు గొడవలు పడుతూనే ఉన్నారు. ఇద్దరి మధ్య ఎంతలా పెరిగిపోయిందంటే ఒకరి ముఖం ఒకరు చూడడానికి కూడా ఇష్టం లేనంత ఉక్రోషం పెరిగిపోయింది. ఇద్దరు కలిసి ఒకే చోట ఉండటం లేదు. ఆడపిచ్చుక మగ పిచ్చుకతో, నీ ముఖాన్ని చూడాలంటే నాకు చాలా చిరాకు వేస్తుంది, నీతో నాకు అస్సలు ఉండాలని లేదు అనేది. భర్త పిచ్చుక కూడా అలానే వాదనలు ఆడేది. రెండు పిచ్చుకలు ఇలా గొడవలు పడుతూ ఉంటే వారిద్దరి మధ్య ఉన్న సంపదలన్నీ కూడా తరిగిపోయాయి. లక్ష్మీ అమ్మవారు వారింటి నుండి వెళ్ళిపోయింది. వారి దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా పోయాయి. తినడానికి తిండి కూడా లేక ఈ రెండు పిచ్చుకలు రోడ్డున పడ్డాయి. బికారిగా మారిపోయారు. కాకుల జంట అయితే చూసి చాలా సంతోషపడ్డాయి.
ఆడకాకి ఆడపిచ్చుకకు మంచి స్నేహితురాలు, మగ కాకి మగ పిచ్చుకకు మంచి స్నేహితుడు. ఇలా ఈ రెండు కాకులు మంచి స్నేహితులే. కానీ తమ మిత్రులకు పైకి వస్తే ఓర్వలేకపోయారు. మిత్రులను పాతాళ లోకానికి లాగేయాలని ఆలోచన చేస్తారు. అలాగే చేశారు కూడా. ఒకవైపు ఆడపిచ్చుక మగ పిచ్చుకతో, మనం ఇంతలా గొడవపడడం వల్ల ఈరోజు మన దగ్గర తినడానికి కూడా ఏం మిగల్లేదు, పేదవారిగా మారిపోయాము అంటుంది. మన సమస్య తీరాలి అంటే దగ్గరలో ఉన్న ఒక గుడి ఉంది, అతని దగ్గర ఒక సాధువు ఉన్నారు, ఆ సాధువు దగ్గరికి వెళ్దాం, ఆ సాధువే మనకు ఏదో ఒక పరిష్కారాన్ని చెప్తాడు అంటుంది. ఇక రెండు పిచ్చుకలు ఎగురుకుంటూ ఆ సాధువు దగ్గరికి వెళ్తాయి. అప్పుడు సాధువు రెండు పిచ్చుకలను చేతిలోకి తీసుకొని, ఓ పక్షి బిడ్డలారా, మీరిద్దరు ఎందుకు బాధగా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు రెండు పిచ్చుకలు జరిగిందంతా కూడా సాధువుకు చూపిస్తాయి. అప్పుడు సాధువు రెండు పిచ్చుకలు చేతిలోకి తీసుకుని, ఓ పక్షి బిడ్డలారా, మీరిద్దరు ఎందుకు బాధగా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు రెండు పిచ్చుకలు జరిగిందంతా కూడా సాధువుకు చెప్తాయి. తమ బాధను చెప్పుకొని ఏడుస్తాయి. అప్పుడు సాధువు, నేను మీకు మాటలు చెప్తాను, ఈ మాటలని జీవితాంతం గుర్తుపెట్టుకోండి. మీరు ఈ మాటలు విని ఆచరించినట్లయితే జీవితంలో వచ్చిన కష్టాలు అది శీఘ్రంగా దూరమైపోతుంది. మీ జీవితంలోనికి మళ్ళీ సుఖ సమృద్ధులు, ధన సంపదలు వస్తాయి. మీ జీవితం మళ్ళీ సుఖమయమైపోతుంది అని అంటాడు. అప్పుడు రెండు పిచ్చుకలు చేతిలో జోడించి నమస్కరించి, ఓ సాధు పుంగవా, మీరు చెప్పే మాటలు తప్పక పాటిస్తాము, మీరు చెప్పండి స్వామి అని అంటాయి. అప్పుడు సాధువు ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు. ఎవరినైతే మీరు మీ వారిగా భావిస్తారో వారే మీ మధ్యలో గొడవలు పెడతాడు. ఎవరినైతే మీరు సొంత మనుషులని భావిస్తారో వారే పుల్లలు పెడతారు. ఎవరైతే మీతో తిరుగుతూ మీ గురించి అన్నీ తెలుసుకుంటారో వారే మిమ్మల్ని మోసం చేయాలనుకుంటారు. వేరే వారు మీ జీవితంలోకి రాలేరు, మిమ్మల్ని మోసం చేయలేరు. మీరు ఊహించని వ్యక్తులే మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. అయిన వాళ్ళే అయినా మీ ధనాన్ని, ఉన్నతిని వారికి చూపించకండి. జనాల ఎదురుగా మీ ఉన్నతిని చూపితే మీ సంతోషాన్ని చూసి ఓర్వలేని వారు మిమ్మల్ని కిందికి లాగడానికి చూస్తారు. అందుకే మీ మిత్రులకు, బంధువులకు మీ ధనాన్ని, గొప్పతనాన్ని చూపించకండి. మీతో ఎప్పుడు తిరిగే వారికి, స్నేహం చేసేవారికి, నీ సొంత మనుషులుగా భావించే వారికి మీ ఉన్నతి గురించి ఎప్పుడు చెప్పవద్దు. అలాంటి వారే మిమ్మల్ని పాతాళ లోకానికి లాగేస్తారు. అలాగే ఎదుటివారి చెప్పే మాటలు నమ్మకండి. మీ కంటితో చూసే వరకు ఎవరిని విశ్వసించకండి. ఎవరైతే ఇతరుల మాటలు విని తమ ఇంట్లో గొడవలు తెచ్చుకుంటూ ఉంటారో వారికి మించిన మూర్ఖులు ఎవరు ఉండరు. ఇంట్లో వారిని అనుమానించటం అనేది మన వినాశనానికి దారి తీసుకున్నట్లే. కనుక మన వారిపై ఎక్కువ విశ్వాసాన్ని ఉంచాలి. మన వాళ్ళు అంటే తల్లి, తండ్రి, పిల్లలు, భార్య, భర్త, వీటి మీద ఎప్పుడు పూర్తి విశ్వాసాన్ని ఉంచండి.
బయటి వారి మాటల మీద విశ్వాసం ఉంచకండి అని సాధువు చెప్పాడు. ఆ మాటలు విన్న పక్షులు తమలో తమకు కాకులు గొడవ పెట్టాయని అర్థం చేసుకున్నాయి. బయటి వారి మాటలు వినకూడదని నిర్ణయించుకున్నాయి. తమకు జ్ఞానోదయం చేసినందుకు సాధువుకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. సాధువు చెప్పిన మాటలను ఆచరించి సంతోషంగా జీవించాయి. కనుక మీరు పిచ్చుక చేసినట్టు సాధువు చెప్పిన మాటలు బట్టి ఆచరిస్తే చాలు, ఇంట్లోకి పేదరికం రాని రాదు, ఎటువంటి గొడవలు జరగవు. అది భార్యాభర్తల మధ్య అయినా, కొడుకు కోడల మధ్య అయినా, అత్త కోడల మధ్య అయినా సరే ఏ విధమైనటువంటి గొడవ జరుగు చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడు సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇక వీడియోలోకి వస్తే చాలామందికి ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. వచ్చిన ధనం చేతిలో నిలబడదు, లేదా అసలు ధనం సంపాదించే మార్గం తెలియదు. అప్పులు చేసి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇలా మీకు జీవితంలో ఏ విధమైన ధన సమస్యలు ఉన్నా సరే ఆదివారం రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక చిన్న పేపర్ తీసుకొని ఆ పేపర్లో ఒక స్పూన్ పసుపుని వేయండి. ఆ తర్వాత ఆ పేపర్లోనే 5 లవంగాలను కూడా వేయండి. ఆ తర్వాత ఈ రెండింటిని కలిపి చిన్న పొట్లంలాగా కట్టుకోండి. తర్వాత ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి పూజ గదిలో మీ ఇష్టం ముందుకు వెళ్ళి నిలబడి, దేవుడా నాకు ధన సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పోవడం కోసం ఈ పరిహారం చేస్తున్నాను, నువ్వే నా కష్టాలను తొలగించు దేవుడా అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ పొట్లాన్ని మీ ఇష్ట దైవం ఫోటో ముందు పెట్టి వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం చక్కగా స్నానం చేసుకొని పూజ గదిలోకి వచ్చి పూజ గదిలో పెట్టిన పొట్లాన్ని తీసేసి ఆ పొట్లంలోని పసుపును మీరు వాడే వంటలలో వేయండి. లవంగాలను కూడా వంటల్లో వేయండి, లేదా టీలోనైనా వేసుకొని తాగేయండి. ఏదో ఒక విధానంగా పసుపును లవంగాలను మట్టిలో కలిపి తినేయండి. ఇలా తిన్న 35 నిమిషాల్లో ఏదో ఒక అద్భుతం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఏదో ఒక శుభవార్తను వింటారు. ప్రతిరోజు వారం రోజు ఈ పరిహారం చేశారంటే మీకు కష్టాలన్నీ పూర్తయిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కోట్లు వస్తాయి. కనుక మీరు కూడా ఆదివారం రోజు పసుపు లవంగాలతో చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహం శుభాలను పొందండి, సకల శుభాలను పొందండి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.